जो ये टाइम पे उन्होंने आए, उनका बहुत बहुत शुक्रिया अदा कर रहे हैं कमेटी की तरफ से।
అందరికీ కూడా పేరు పేరున బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ అల్లా ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద నిండుగా చల్లగా ఉండాలని, మీ అందరూ ఆరోగ్యంతో సుఖ సంతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ అల్లాని నేను ప్రార్థిస్తా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. మొన్న రంజాన్ అయిన రోజు వాస్తవంగా అదే రోజు కూడా నేను రావాల్సింది, కానీ దురదృష్టం ఆ రోజు మన మా మామయ్యకి బైపాస్ సర్జరీ ఉంటే మీ అందరితో ఆ రోజు నేను ఫోన్లో కూడా మాట్లాడి మీ అందరూ కూడా విషెస్ తెలపడం జరిగింది. మీ అందరు కూడా ఒక్కొక్కటి కూడా గుర్తిస్తా ఉన్నాను. నేను ఎమ్మెల్సీగా అయిన తర్వాత మన ఇది మొత్తము క్లీన్ చేసి అద్భుతంగా ప్రతి సంవత్సరం మున్సిపల్ చైర్మన్ గారికి మేము అందరం కూర్చొని అద్భుతంగా క్లీన్ చేసి అద్భుతంగా అరేంజ్మెంట్స్ కూడా చేస్తుంది కూడా మీ అందరికి కూడా ఒకసారి గుర్తు చేస్తూ, మరియు మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you very much. మరొకసారి మీ అందరికీ కూడా పేరు పేరున బక్రీద్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you very much.
बारिश हुआ था तो कमेटी वाले सब डर गए थे कि और एक बात, आप लोग कोई कुछ कुछ अगर कोई चंदा अगर देने का है तो आप लोग आप चंदा देने का तो चंदा दे सकते हैं। और एक बात क्या है, हम बहुत खुशकिस्मत ईद है, आप दे रहे हैं। दसरा को आपको सलाम करता देना ही पड़ता, दीपावली को आपको सलाम करता देना ही पड़ता। तो हम मुसलमान देने के लिए है, मगर हम देने का लिए देने की हालत में नहीं है। एक मतलब मुसलमान जो मेहनत करता है, जो मेहनत की रोटी कमाता है, जो हलाल की कमाई कमाता है, सिर्फ यही।